కార్లో కూర్చుని ఫ్రూట్స్ సపోటా. యాక్చువల్లీ ఈ మ్యాంగోని ఏమంటారో మీరు చెప్పండి, నాకు కామెంట్ చేయండి కామెంట్లో. అసలు దీనికి ఎందుకు అంత క్రేజ్? బంగిన్ ఎవరో ఆగి ఉన్నారు ఇక్కడ, మా వారు కారు ఆపారు, ఇంక వీడియో చేస్తూ ఉన్నాను. ఈ మ్యాంగోస్కి ఎందుకు ఇంత క్రేజో నాకైతే అర్థం కాదండి. ఇవి చాలా కాస్ట్ కూడా మళ్ళీనని. అసలు బంగినపల్లి రసాలు ఎన్ని కొనుక్కోవచ్చు ఈ డబ్బులతోటి. రోడ్డు మీద ఆపారు సైడ్కి, వెహికల్ సౌండ్ అంతా మీకు వినిపిస్తుందో లేదో తెలియట్లేదు. అసలు ఎందుకు ఇంత క్రేజో అర్థం కావట్లేదు. ఇంకా ఊరికి వెళ్తున్నాం కాబట్టి ఫ్రూట్స్ అన్నీ వేస్ట్ చేయకుండా వచ్చారా? వచ్చేసారు మా వారని. సరే మరి ఇది ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పూజ చేసుకుందామని వచ్చేపాటికి చక్కగా దీపారాధన అయితే వెలుగుతూ ఉందండి. ఇంకా ఈరోజు సంకష్టహర చతుర్థి. కొంతమంది వ్రతం చేసే వాళ్ళు ఉంటే ఒకవేళ ఏదైనా ఊరు వెళ్ళాలి అనుకుంటే ఆ రోజు వదిలేసి నెక్స్ట్ వ్రతం అయితే నెక్స్ట్ సంకష్టనైతే చేసుకోవచ్చండి. మరి కంటిన్యూ వ్రతాలు చేసేవాళ్ళు ఎలాగా మానడం అంటే, మరి ఏదన్నా ఫంక్షన్స్ గట్టా ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక 108 టైమ్స్ సంకష్టహర చతుర్థి అంటే నామం చదువుకుంటే సరిపోతుందండి. ఇంకా నా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా చక్కగా టీ పెట్టుకొని ఫస్ట్ కొంచెం పూజ అవ్వగానే తెల్లవారుజామున కుక్కలు బాగా సౌండ్ చేస్తూ ఉన్నాయండి. ఇంకా అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. తల అయితే చాలా తడిగా ఉంది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. 6కో 6:30కో ఈసారి కొంచెం లేట్ అయిందండి. హైదరాబాదే కాబట్టి జస్ట్ బేనే వెళ్ళిపోవచ్చు అన్నట్టు కొంచెం లేట్గానే, అందులో నా పూజ కూడా కొంచెం లేట్ అయిందండి. ఇంకా అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ హౌస్ మీకు కానీ బళ్ళారి అంటే బళ్ళారి అని పేరు వినగానే మీకు ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది. మరి ఆ పేరు ఏంటో తెలిస్తే కామెంట్లో చేయండి. తెలిసిన వాళ్ళు కాదు, తెలియని వాళ్ళండి. చక్కగా మనం ఎటు చూసినా కూడా మొత్తం లోపల ఉంటుందండి హౌస్. బయటంతా కూడా హౌసెస్ కూడా ఉంటాయి. ప్రహరీని అసలు చాలా మొత్తం చాలా మట్టుకుంటుంది ఆ వే అన్నది. ఇప్పుడు నేను ఎంతైతే వీడియో చూపిస్తున్నానో ఆ లోపలికంటా కూడా హౌస్ ఉంటుంది. తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి బళ్ళారి అంటే మీకు ఏం గుర్తొచ్చిందో. ఇంక ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. సిరుగుప్ప రోడ్ అండి, చాలా బాగుంటుంది. మొత్తం ధాన్యం అంతా పండించే ఏరియా, ఈ ఏరియా అంతా కూడా.
చక్కగా పొలాల్లోంచి అంటే మనకి కోనసీమ జిల్లాలో ఎట్లా అయితే పంటలు ఎక్కువ పండుతాయో సేమ్ ఇటు సైడ్ కూడా అట్లానే కోనసీమ జిల్లాలు అంటారు. ఇంకొక కోనసీమ జిల్లాలే సిరుగుప్ప జిల్లాలు అంటారు. అంత బాగా వరి అన్నది పండుతుందండి. ఇక్కడ కరెంటు పోల్స్ చూసారా, మొత్తం కరెంట్ అంతా సప్లై అవుతూ ఉంటుంది. అందుకే కర్ణాటకకి కరెంటు ప్రాబ్లం ఉండదంటారు, ఇన్ని పోల్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఈసారి అయితే మాత్రం ఫ్రూట్స్ ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కదండి. ఆ ఫ్రూట్ ఏంటో, ఎంత కాస్ట్ ఉంటుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్కి అయితే చూస్తూ ఉన్నాము, ఎక్కడైతే టిఫిన్ బాగుంటుందో ఇంకా అక్కడ ఆగొచ్చు అన్నట్టు. ఇంకా ఫ్రూట్స్ ఎర్లీ మార్నింగ్ జర్నీ చేసేటప్పుడు మాత్రం అట్లీస్ట్ గ్రేప్స్, ఆరెంజ్ ఇట్లాంటివి తినడం వల్ల ఎవరికైనా కొంచెం వామిటింగ్ సెన్సేషన్, లాస్ట్ టైం వామిటింగ్ అన్నట్టున్నాను, వామిటింగ్ సెన్సేషన్ ఉన్నట్టయితే కొంచెం కంట్రోల్ అవుతుందండి. ఇట్లా మొత్తం సిరుగుప్ప అండి ఇదంతా కూడానని. సిరుగుప్ప అంటేనే మొత్తం బియ్యం మొత్తం సప్లై అవుతుంది మనకి. ఎక్కడెక్కడి నుంచో నేను జస్ట్ వీడియో బస్తాలు కొన్నే ఉన్నాయి అని అనుకున్నాను, కానీ మొత్తం ఆ లోపల ఎక్కడెక్కడి నుంచోనండి. నేను ఇంకా వీడియో చాలా మటుకు ఆన్ చేయలేదని. వాటర్ లేక చూసారు కదండి, మొత్తం చేలన్నీ కూడా ఎట్లా ఎండిపోయినాయి. ఈసారి మాత్రం ఈ సంవత్సరం వాటర్కి మాత్రం బెంగళూరు అలాగే మా బళ్ళారి కూడా చాలా ఆల్మోస్ట్ ఇప్పటికే కొంచెం పర్వాలేదు, కానీ మేబీ 13 డేస్కో 15 డేస్కో మాకు ఇక్కడ వాటర్ వస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి, రాబోయే ఇన్ ఫ్యూచర్లో వాటర్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంక ఇక్కడైతే మేము టిఫిన్కి అయితే ఆగాము. ఫస్ట్ మా వారైతే ఇడ్లీ తీసుకున్నారండి. నాకైతే మాత్రం పూరి ఇక్కడ ఫస్ట్ టైం చాలా బాగా నచ్చిందని పూరి, కానీ చట్నీయే దెబ్బేసేసారు, బట్ పర్వాలేదు ఓకే. పూరి మాత్రం చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. ఇక్కడ మొత్తం ఆ ఏరియా అంతానండి క్యాంపులు అంటారు. మొత్తం ఈ ఏరియా అంతా కూడా దీన్ని ఏదో క్యాంప్ అంటారండి. ఆల్రెడీ నేను స్క్రీన్ ఫోటో తీసాను చూడండి. మొత్తం అన్నీ కూడా ఈ వే అంతా కూడా మనం పల్లెటూర్లని ఎలా అంటామో ఇక్కడ క్యాంపులు అంటూ ఉంటారు. చాలా బాగుంటాయి మొత్తం క్యాంపులన్నీ కూడా చాలా పచ్చగా. కోనసీమ జిల్లాలు ఎలా ఉన్నాయో సేమ్ యాజ్ it is అట్లానే ఉంటాయి. ఏంటి కళ్ళజోడు పెట్టుకుంటాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ కంపల్సరీ కార్లో జర్నీ చేసేటప్పుడు మనకి స్ట్రెస్ అన్నది తగ్గాలి అంటే, ఎందుకంటే కళ్ళకి ఎక్కువ స్ట్రెస్ అన్నది పడుతూ ఉంటుంది. మనం రోడ్డును చూస్తూ ఉంటాం కాబట్టి కంపల్సరీ స్పెట్స్ అన్నవి పెట్టుకోవాలి. ఆ వేడి కాకుండా కూల్ అన్నది మనకి కళ్ళకి ఇస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే హైదరాబాద్ అయితే వచ్చేసామండి. హైదరాబాద్కి అయితే మేబీ 1:30కి ఏమో అంతా వచ్చేసామని. కొంచెం రోడ్స్ కూడా బాగాలేదు కాబట్టి ఈవినింగ్ ఇంకా చెల్లి షాపింగ్ చేస్తా ఉంది అమ్మవారి పూజకి. హైదరాబాద్ చెల్లి పూజకి వచ్చామండి అమ్మవారికి. లాస్ట్ ఇయర్ కదండి, 1.5 ఇయర్ అవుతుంది చెల్లి పూజ చేసుకుని. మణిద్వీప వర్ణన ఉద్యాపన నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చెల్లి అమ్మవారికి 32 రకాల పువ్వుల్ని పెట్టాలనుకున్నదండి. దాని గురించి మొత్తం అన్ని రకాల ఫ్లవర్స్ కలెక్ట్ చేస్తుంది. నేను అనుకున్నాను, అమ్మో 32 రకాలంటే దొరుకుతాయో లేదో అనుకుని. ఎందుకంటే సీజన్ కూడా అంటే మనకి ఇప్పుడు సమ్మర్ వచ్చింది కాబట్టి పువ్వులు కూడా చాలా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది ఆపోజిట్. మొత్తం చందానగర్ అండి ఇది అంతా కూడానని. షాపింగ్ కాంప్లెక్సెస్ ఇంకా అన్ని మొత్తం ఆల్మోస్ట్ అన్ని టిఫిన్ సెక్షన్ అన్నీ అంతా ఇంక ఇక్కడే ఉంటాయి. ఇక్కడ చందానగర్ ఇంకొక వచ్చామంటే, నేను వచ్చానంటే మాత్రం కంపల్సరీ జున్ను అన్నది నా ఫేవరెట్. ఇక్కడ జున్ను కానీ కొంచెం ఈసారి ఎందుకో ఆ ఫ్లేవర్ ఎందుకో జున్ను ఫ్లేవర్లా అనిపించలేదు. బట్ చాలా హ్యాపీగా తీసుకున్నాను. కానీ నాకు ఎందుకో ఓకే పర్వాలేదు అనిపించింది. కానీ ఎందుకో కొంచెం అదర్ టేస్ట్ అయితే వచ్చింది. మరి చెల్లి తీసుకొచ్చేది చెల్లి దగ్గరలో ఉన్న షాప్లో తీసుకొచ్చి చాలా బాగుంటుంది. ఇది ఇంకా ఎందుకో కొంచెం పర్వాలేదు, ఓకే. నాకు ఇంకా జున్ను అంటే ఇష్టం కాబట్టి ఆ టేస్ట్ ఎలా ఉన్నా కూడా తినేస్తాను. ఇంకా మా వారైతే బాదం పాలు ఇవన్నీ తీసుకున్నారు. మొత్తం షాపింగ్ చేస్తూ ఉన్నామండి. మెయిన్ జాబ్ చేసే ఉమెన్స్కి అయితే మాత్రం చాలా కష్టం అండి. పాపం ఇక్కడ చెల్లి ఫ్లవర్స్, బ్రైడల్ ఫ్లవర్స్ అంటే బ్రైడల్కి కూడా మొత్తం పూల జడలు రెడీ చేసే చోట దగ్గరికి కూడా వెళ్ళి అడుగుతూ ఉంది. ఎందుకంటే రకాలు దొరుకుతాయి అక్కడ అనేసి, లిల్లీ ఫ్లవర్స్ కూడా దొరుకుతాయని. ఇంకా ఎక్కడ కనపడితే అక్కడ ఆగి ఇంకొకొక్క రకం తీసుకుంటూ ఉన్నాము. అమ్మో ట్రాఫిక్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉంది. చెల్లికి అలవాటైపోయి వెళ్ళిపోతుంది, కానీ నేనైతే ఇంక అసలు ఆ ట్రాఫిక్లోంచి వెళ్ళాలంటే చాలా భయం అనిపించిందండి. ఇంక ఇక్కడ సామాగ్రి, దేవుడి సామాగ్రి కూడా తీసుకుంటే ఇంకా చాలా నైట్ అయిపోయింది. ఇంక కూర్చున్నాను ఇంకా అక్కడ స్టూల్ వేసుకుని. ఏంటంటే జాబ్ హోల్డర్స్కి చాలా కష్టం అండి పాపం. పూజలు గట్ట ఇవన్నీ అంటే ఎవరో ఒకరు హెల్పింగ్ ఉండాలి కంపల్సరీనని. అన్నీ వాళ్ళే చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. మీకు కూడా ఎవరైనా ఇట్లా పూజ చేసుకుంటే కంపల్సరీ వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయండి, చాలా మంచిది. ఎస్పెషల్లీ అమ్మవారి పూజకి మనం ఎంత వాళ్ళకి సాయం చేస్తే అంత మనల్ని అమ్మవారు చూస్తారు. ఇంకా మొత్తం అంతా కూడా బ్యాంగిల్స్, ఎందుకంటే తాంబూలంలో ఇవ్వడానికి బ్యాంగిల్స్, ఇంకా అన్నీ మొత్తం ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉన్నామని. హైదరాబాద్ బ్యాంగిల్స్ అంటే మాత్రం చాలా డిజైన్స్ ఉంటాయండి. ఈసారి కొంచెం మిస్ అయ్యాను నేను కొంచెం, ఎందుకంటే ఎక్కువ ఆల్మోస్ట్ రెడ్డే వేస్తానండి. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ బ్యాంగిల్స్. ఇంకా మొత్తం అంతా కూడా తీసుకుంటా ఉన్నాము అన్నీ కూడా, ఇంకా పూజకు సంబంధించినవి అన్నీ. మెయిన్ చెల్లి ఇక్కడ అమ్మవారికి మణిద్వీప వర్ణన ఉద్యాపన మనం 32 రకాలతోటి కొంతమంది చేస్తారు 32 వారాలు. 9 రకాలతోటి కొంతమంది చేస్తారు 32 వారాలు. ఒక వీడియో అన్నది చేస్తానులేండి. అసలు ఎట్లా చేయాలి ఏంటి, చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ చెల్లి తులసి అమ్మవారిని తీసుకోవడానికి ఇంకా ఆగిందండి. నిజంగా నాకు చాలా మిరాకిల్ అనిపించింది. అసలు నేను 32 రకాలు దొరుకుతాయా అప్పటికప్పుడు అనుకున్నాను, కానీ చెల్లికి అంతకన్నా ఎక్కువే దొరికినాయండి. అవి ఏంటి ఎలాగ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అమ్మవారి పూజ ఎలా చేసుకున్నాము ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్తా వెళ్తా మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి ప్లీజ్. మీకు కానీ వీడియోస్ నచ్చినట్టయితే, మీకు ఇంకా ఏమన్నా ఆ వీడియోస్ ఏమన్నా చెయ్యాలి నేను అనుకుంటే తప్పకుండా మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారి పూజ మేము ఎలా చేసామో ఆ వీడియో అంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu.